Bharath blissful wisdom. కొన్ని విషయాలు చెప్తూ మన ఋషులు సత్యం పరమసత్యం అంటారు. అలా ఒక్క విషయం గురించి ఇవాళ తెలుసుకుంటే కొన్ని సమస్యల నుంచి బయటకు వస్తామంటారు. అదేంటో చూద్దాం. ఏమీ ఆశించినప్పుడు నిరాశ, కోపం, అసహనం కలగవు అంటారు. అసలు మనం అనవసరంగా ఎందుకు అంతలా ఆశిస్తాము? మన ఋషులు మనకు ఒక అద్భుతమైన శాస్త్రం ఇచ్చారు కదండి. మనకి రావాల్సినవి ఆపగల శక్తి ప్రపంచంలో ఎవరికీ లేవు. మనవి అనుకున్నవి మనకి వచ్చి తీరతాయి, వద్దన్నా ఆగవు. అలాగే మనవి కానివి మనకి రావు. ప్రపంచంలో శక్తులన్నీ పోగేసి ప్రయత్నించినా రావు, దొరకవు. ఒకవేళ బలవంతంగా సాధించినా అసలు మన దగ్గర ఉండవు. అటువంటిప్పుడు ఆశించటం ఎందుకు? ఆశించటమే పెద్ద సంఖ్యలు కదా. ఇది సత్యం పరమసత్యం అంటారు. ఆశించటాలు మానేసి ఆ సమయాన్ని, ఆ శక్తిని మన చుట్టూ ఉన్న మనకు అందుబాటులో ఉన్న అద్భుతాలని, ఆనందాలని ఆస్వాదిస్తూ ఆనందంగా స్వేచ్ఛగా ఉండొచ్చు కదా అంటారు. ఆశించటం అసలు ఎలా మొదలైంది అంటే, ఎవరినో చూసి వారు ఏదో నాకంటే ఎక్కువ ఆనందాన్ని పొందేస్తున్నారు అని కంగారు పడిపోయి ఆశించటం మొదలు పెడతాం. కొంచెం లోతుగా నిశితంగా చూడగలిగితే నిజానికి మనకంటే ఎక్కువ ఆనందం ఎవరికీ ఉండదండి. కాకపోతే ఆ విషయం మనకు తెలియదు, అలా తెలియనివ్వదు మాయా ప్రపంచం. సరే, మనం ఎందుకు ఆశిస్తాం? ఎందుకంటే మన గురించి మనకు తెలియదు అని బలంగా నమ్ముతాం. ఎవరో వచ్చి నీవు తెలివైన వాడివి, అమాయకుడివి, అందగాడివి, లేదా అందంగా లేవు, రంగు తక్కువ, ఇలా ఏది అంటే అది నమ్మి కళ్ళు మూసుకుని ఆ మాటలని మనలో ఒక భాగం చేసుకుంటాం. ఒక్క క్షణం మన గురించి లోతుగా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది మనం అంటే ఏమిటో. అప్పుడు మనకి బాగా తెలుస్తుంది. అప్పుడు ఎదుటివారి విమర్శలు, పొగడ్తలు మన మీద పని చెయ్యవు. అటువంటి వారిలో ఆశించటం ఉండదు. అటువంటి వారిలో అనాహత చక్రం వికసించి ఉంటుంది. అనాహత వికసించిన వారు చాలా తెలివిగా, సృజనాత్మకంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏమీ ఆశించరు. ఈ జన్మకి దేవుడు నా నుదుట రాయలేదు అని అనుకోకూడదు. మనం మన దగ్గర ఉన్నవి అన్నీ మనం కావాలని మన పూర్వజన్మల కర్మల ద్వారా, సంస్కారాల ద్వారా తెచ్చిపెట్టుకున్నవే. దేవుడికి వీటికి ఏమీ సంబంధం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరి పొగడ్తలు వద్దు. ఎవరు ఇచ్చే సర్టిఫికెట్ మనకి ఏ విధంగా ఉపయోగపడదు. అంటే నువ్వు మంచివాడివి, అందమైనవి, ఇలాంటి సర్టిఫికెట్లు మనకు ఉపయోగపడవు. వేరే వారిలా మన జీవితం ఉండాలని ఆశించవద్దు. ఎవరికి తెలుసు అందులో ఎన్ని వేల సమస్యలు ఉన్నాయో, ఎన్ని కన్నీళ్లు ఉన్నాయో. మనకి అవసరం లేని వస్తువులను ఆశించవద్దు. ఎందుకంటే అవి రోజు రోజుకి మన తల మీద పెరిగే భారమే అని ఇప్పటికే మనకు చాలా అర్థమైపోయి ఉంటుందిలేండి. మనకి తెలియని విషయాలని ఆలోచించవద్దు. అది మన విలువైన కాలం లాగేసుకునే ఒక దొంగగారే. మన ఋషులు చెప్పినట్టు ఏది జరిగినా మన మంచికే. ఎందుకంటే ఇవన్నీ మన నిర్ణయాలే, మనం కావాలని తెచ్చిపెట్టుకున్న సంస్కారాలు, కర్మలే. మనకు మంచి చేసేవే తెచ్చుకుంటాము అని మనకు తెలుసు కదండి. అందుకే ఏమీ ఆశించని వారు ఐశ్వర్యవంతులు. ఏమీ ఆశించవద్దు అని నిర్ణయించుకుందాం. అదే ఆధ్యాత్మిక సాధన అంటే. అటువంటి వారిని శ్రీకృష్ణ పరమాత్మ కర్మయోగులు అన్నారు. ఇది సత్యం, పరమసత్యం.